Name is Aisha Sanvi. I actually play class. High school name is Seshkusama High School. Today I tell about Kulpama, Kunishnu, Kunsevo, Kurosawa, Kunshasha. Miss Seshu English Medium High School. Today, Kulpama, Kuligishnu, Nandewal, Manjushinha, Kurishaksha, Gundamma, Lakshmastri, Nananaha. Study, Let My school name is Seshu English Medium High School. Brahma, Vishnu, Dudevo, Madasara, Durasa, Jalpamma, Lakshmashi, Nuvenaha, Sahati, Namasubya, Balere, Samalpini, Jalambam, Vaiswami, Chichipatu,
Nellore బుజబుజ నెల్లూరు శేషు స్కూల్ నందు మాఘపంచమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో చిన్నారులచే సరస్వతి పూజను ఘనంగా నిర్వహించారు. చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం చేయించారు. చదువుల తల్లి సరస్వతీదేవి అనుగ్రహముతో చిన్నారులందరూ చక్కగా చదువుకోవాలని కరస్పాండెంట్ శేషు గారు, డైరెక్టర్ చాముండేశ్వరి గారు చిన్నారులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం, చిన్నారులు పాల్గొన్నారు.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भ।
అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు వసంత పంచమి అంటే చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు. చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజున శేషు ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు, తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చే- చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు అక్షరాభ్యాసం పిల్లలందరూ కూడా చేయించడం జరిగింది. కుల మతాలకు అతీతంగా ఈ యొక్క సరస్వతి దేవి అలంకారం ఎంతగో గొప్పగా అందరూ కూడా పేరెంట్స్ వచ్చి ఇక్కడ వాళ్ళ తల్లి యొక్క ఆశీస్సులు పొందారు. వారందరికి కూడా, పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి తల్లి యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. కాబట్టి మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తీర్థ ప్రసాదాలు అందరూ కూడా తీసుకొని ఆ అనుగ్రహం పొందాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు శేషు స్కూల్లో వసంత లక్ష్మి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇది దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి మన శేషు స్కూల్లో జరుపుకోవడం జరుగుతుంది. విద్యార్థి దశ నుంచి చిన్నపిల్లలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి స్వామి చేత అక్షరాభ్యాసం చేయించారు. మరి ఆ చదువుల తల్లి అనుగ్రహం ఉండాలని మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం మన స్కూల్లో నాలుగు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. మరి ఆ తల్లి అనుగ్రహం ఉంటే విద్యార్థులకి చదువుల మీద ఏకాగ్రత బాగా పెరిగి ఆయురారోగ్యాలు సిద్ధిస్తుందని మన సారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం చాలా అదృష్టం. తల్లిదండ్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా తీర్థ ప్రసాద ప్రసాదాలు అందించడం జరిగింది. మరి ఆ చదువుల తల్లి ఆశీస్సులు ఉండాలని అందరం కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మేడం, ఆ శేషు స్కూల్లో రొట్టెల పండుగ ఉన్న సందడిగా అనిపిస్తుంది. చిన్నారులతో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కూర్చొని ఆ పూజలు నిర్వహించారు. ఏంటి శేషు స్కూల్లో స్పెషల్ ఈరోజు?
ఈరోజు మాఘపంచమమ్మ. మాఘపంచమి అంటే సరస్వతీదేవి యొక్క జన్మదినం కాబట్టి ఈరోజు మన స్కూల్లో సరస్వతీదేవి పూజ జరిగింది. అందువల్ల ఈ కోలాహలంగా ఉంది.
అంటే పేరెంట్స్ని కూడా పిలిపించి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశారు. మన శేషు స్కూల్ అంటే చదివే కాదు, ప్రతి ఒక్క ఫెస్టివల్ అల్టిమేట్గా చేస్తుంటారు. అందులో అక్షరాభ్యాసం కూడా చాలా చక్కగా జరిగింది. పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేశారు కదా మేడం?
అవునమ్మా, ఎందుకంటే మనకు పూజ చేసేది పిల్లలకి తెలియజేసేది తల్లిదండ్రుల ద్వారానే కదా. కాబట్టి మన తల్లిదండ్రులందరినీ కూడా ఆహ్వానించాము. మా ఆహ్వానాన్ని మన్నించి తల్లిదండ్రులు వచ్చినారు. పిల్లలను తీసుకొని వచ్చి భక్తి శ్రద్ధలతో సరస్వతి పూజని అందరం కలిసి నిర్వహించుకున్నాం.
అది అందరికీ తీర్థ అంటే అక్షరాభ్యాసంతోనే వదిలేకుండా గుళ్ళో ఎలా తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తారో అలానే మన స్కూల్లో కూడా పేరెంట్స్కి చిల్డ్రన్స్కి కూడా తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అంతే కదమ్మా, మనం గుడికి వెళ్తే కూడా పూజతో పాటు తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తేనే ఆ పూజకు ఫలితం ఉంటుంది. అందువల్ల మనం కూడా మన స్కూల్లో తీర్థ ప్రసాదాలు కూడా అందరికి ఇచ్చాము. మేమందరం టీచర్లు అందరం కలిసి అమ్మవారికి ఎంతమంది టీచర్లు ఉన్నామో అన్ని రకాల ప్రసాదాలని తీసుకొచ్చాం.
అంటే ఉపాధ్యాయులే ప్రసాదాలను కూడా తయారు చేసుకొచ్చారా మేడం?
అవునమ్మా, సార్ వాళ్ళు చేయించారు. అంటే పిల్లలందరికీ సార్ వాళ్ళు చేయించారు. మిగతా కూడా మేము అమ్మవారికి అన్ని రకాల ప్రసాదాలను పెట్టాలనే ఉద్దేశంతో ఎంతమంది టీచర్లు ఉన్నామో అన్ని రకాల ప్రసాదాలని అమ్మవారికి సంతృప్తిగా పెట్టాము.
మేడం, ప్రసాదాలు ఉపాధ్యాయులు ఎందుకు పెట్టారు?
ఎందుకంటమ్మా మా అందరికీ జీవితాన్ని ఇచ్చింది ఆ చదువుల తల్లే. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహంతోనే మా కుటుంబాలన్నీ జరుగుతున్నాయి.
ఉపాధ్యాయురాలు కానీ ఉపాధ్యాయుడు కానీ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారంటే కారణం ఆ చదువుల తల్లి అనుగ్రహమే. కాబట్టి మేమందరం అనుకొని ఈ తల్లి అనుగ్రహం వల్లే కదా మనం ఇంత మాత్రం నిలబడి ఉన్నాము అని అని భక్తిపూర్వకంగా ఏదో ఉడతా భక్తిగా గ్రాట్యుటీ మాకు ఇంత చేసిన ఆ తల్లికి మనం ఏమి ఇవ్వగలము అని ప్రసాదాలను మేము ఆమెకు పెట్టాము, సమర్పించాము.
మేడం, మామూలుగా బాసరలో జరుగుతుంటాయి అక్షరాభ్యాసము. ఆ, కొత్తగా మీరు అన్ని ట్రెండ్ సెట్ చేస్తుంటారు. శేషు స్కూల్లో ఆ, అక్షరాభ్యాసం జరిగింది, దాని మీద మీ స్పందన?
శేషు స్కూల్ అనేది ఒక కల్చరల్ హబ్ మా. ఎందుకంటే శేషు స్కూల్ అంటే అన్నిటికీ నిలయం, ఒక చదువు మాత్రమే కాదు, అన్ని సంస్కృతి సంప్రదాయం ప్రకారం ప్రతిదాన్ని మేము అత్యంత వైభవంగా చేస్తాము. బాసరలో సరస్వతీదేవి స్థలం అది బా బాసర. అందరూ బాసరకి వెళ్ళలేరు కదా, కాబట్టి మా స్కూల్లో మేము అక్షరాభ్యాసం చేసాము. సరస్వతీదేవి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ అది బాసరలాగే ఉంటుందన్నమాట.
ముస్లిం తల్లిదండ్రులు కూడా పూజారి చేత వాళ్ళ బేబీ నేమ్ ఉచ్చరించారు. మామూలుగా అయితే ఆ, ముస్లిమ్స్ ఉచ్చరించడానికి ఇష్టపడరు, కానీ మన శేషు స్కూల్లో కులమతాలకు అతీతంగా జరిగిందనే చెప్పొచ్చు.
అవును,
దాని మీద మీరు?
మా అందరికీ తెలియని విషయం ఏంటంటే సరస్వతీదేవి హిందువుల దేవత అనుకుంటారు. సరస్వతీదేవి హిందువుల దేవత మాత్రమే కాదు, ఆమె చదువుల తల్లి. కాబట్టి ఇది కుల మతాలకు అతీతంగా, ఎందుకంటే ప్రతి వాళ్ళని చదువుకోవాలి కదా, ముస్లిమే చదువుకోవాలా, హిందువే చదువుకోవాలా, క్రిస్టియనే చదువుకోవాలని లేదు. ప్రతి వారు చదువు అంటే జ్ఞానము, ఊరికే పుస్తకాలలో చదువుకునేది కాదు. మాట సరస్వతీదేవి అని అంటే చదువే కాదు, మాట, వాక్కు. అందుకే ఆమెను వాణి అంటాము. అందుకని కాబట్టి మనకు మంచి మాట, మనం మంచిగా ప్రవర్తించాలంటే మన మాట ద్వారానే. కాబట్టి ఇది కులమతాలకు అతీతంగా సరస్వతీదేవిని అందరం పూజించుకోవాలనే ఉద్దేశంతోనే. అదే కాక మన శేషు స్కూల్లో ఎక్కువ ముస్లిం పేరెంట్స్ ఉంటారు, కానీ వాళ్ళు కూడా అందరూ టెంకాయ తీసుకొచ్చారు, అందరూ టెంకాయ తీసుకొచ్చారు, అందరూ ఆ సరస్వతీదేవి యొక్క ప్రార్థన చేసినారు. అది మాకు ఆనందం. ఎందుకంటే కులమతాలకు అతీతంగా శేషు స్కూల్లో ప్రతిదాన్ని మేము చేస్తాము.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी।
नित्यं पद्मालयां देवी सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
హాయ్, హలో, అందరికీ నమస్కారం. This is your favourite Jabardasth Tanmay. So నెల్లూరులో జరగబోతున్నటువంటి చారిత్రాత్మక విశేషాలని, విషయాల్ని అన్నింటినీ కూడా ఒక్కచోట తీసుకొచ్చి చెప్పేది మా culture YouTube channel. So please అందరూ మా కల్చర్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.